ప్రభువైన యేసుక్రీస్తుల వారు మన కొరకు ఏమి చేసి ఉన్నారనేటువంటి ఆలోచన మనం చేయగలిగితే, ఎఫెసీయులకు రాసిన పత్రికలో కొన్ని మాటలు ఎలా రాయబడి ఉన్నవి. జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో మనము ఏర్పాటు చేయబడినటువంటి వారంగా ఉన్నామట. అంత మాత్రమే కాదు, క్రీస్తునందు సృష్టింపబడినటువంటి వారముగా, తయారు చేయబడినటువంటి వారముగా ఉన్నాము. క్రీస్తు యేసు సంఘమునకు శిరస్సై ఉన్నాడు, మనందరికీ పైనున్నటువంటి వాడుగా ఉన్నాడు. క్రీస్తు యేసు మన మీద ప్రకాశించెను. క్రీస్తు యేసు ద్వారా పరిమళ వాసనముగా మనం చేయబడ్డాము. క్రీస్తు మనల్ని క్షమించెను. క్రీస్తు యొద్ద క్షమాపణ మనకు దొరికెను. క్రీస్తు మనందరికీ శక్తిమంతుడై ఉన్నాడు. క్రీస్తు ద్వారా మన హృదయములలో విశ్వాసం అనేటువంటిది పుట్టించబడి ఉన్నది. క్రీస్తు మనల్ని బ్రతికించెను. క్రీస్తు ద్వారా మనము ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము పొందుకోగలుగుతా ఉన్నాము, పొందుకుంటున్నాము. క్రీస్తు మనకు మూలరాయిగా ఉన్నాడు. క్రీస్తు ద్వారా కృపావరములు కలిగెను. క్రీస్తు ద్వారా సమాన వారసత్వము మనకి కలిగెను. క్రీస్తు ద్వారా పరలోకములో కూర్చోటానికి అవకాశం కలిగింది. ప్రియులారా, గమనించి ఉన్నట్లయితే జగతి పునాది వేయబడక ముందే మనందరి మాట క్రీస్తులో ఏర్పాటు చేయబడినటువంటి వారముగా ఉన్నామాట. ఈరోజు చాలామంది నన్నెవరు లెక్క చేయటం లేదు, నన్నెవరు చూడటం లేదు, నన్నెవరు పట్టించుకోవటం లేదు, నన్ను చూసే నాదుడే లేడు అనేటువంటి ఆలోచన కొంతమంది మానవులు చెబుతూ ఉంటారు, కొంతమంది మనుషులు అంటూ ఉంటారు. వాళ్ళకి వచ్చిన శ్రమను బట్టి ఏమో, వారికి వచ్చినటువంటి అవమానాలను బట్టి అయితేనేమో, వారికి వచ్చినటువంటి నిందలను బట్టి అయితేనేమో, వారికి వచ్చినటువంటి కరువులను బట్టి అయితేనేమో, వారికి ఉన్నటువంటి లేమిలను బట్టి అయితేనే వారి మాట అంటా ఉంటారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు, నన్ను ఎవరు చూడటం లేదు, నన్ను ఎవరు లెక్క చేయటం లేదని. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోవాలి, మనల్ని జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో మనం ఏర్పాటైనటువంటి వారముగా ఉన్నారు. ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారు మనల్ని అని అంటే ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు మనల్ని పట్టించుకుంటాడు. హల్లెలూయా. కనుక జ్ఞాపకం చేసుకోవాలి, నిన్ను పట్టించుకోవట్లేదనో, నిన్ను లెక్క చేయటం లేదనో, నీ నీ గురించినటువంటి ఆలోచన ఎవరికి లేదేమో అనేటువంటి ఆలోచన, అపోహాలు నీ జీవితంలో రాకూడదు, నా జీవితంలో రాకూడదు. జగతి పునాది వెయ్యబనక మున్పే ఆయన మనల్ని ఆయనలో ఏర్పాటు చేసుకున్నాడు. కనుక మనందరికీ అండగా, మనందరికీ కొండగా, మనందరికీ గొప్ప దేవుడుగా ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు ఉన్నారు. ఈ సత్యాన్ని మనం ఎరగాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అంత మాత్రమే కాదు, ప్రభువైన యేసుక్రీస్తుల వారు సృష్టించుకున్నాడు మనల్ని, తయారు చేసుకున్నాడు మనల్ని, ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన నిర్మించుకున్నాడు, ఆయన స్వహస్తాలతో మనల్ని ఆ తయారు చేసుకున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం మన సొత్తు కాదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఎవరు సొత్తుమైతే ఎవరు సొత్తు అయి ఉన్నామని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సొత్తుమై మనం ఉన్నాము. మన సొత్తు కానే కాదు. కనుక మనల్ని కన్న దేవుడు, మన కొరకు రక్తాన్ని వెల చెల్లించిన దేవుడు, మన కొరకు క్రయధనాన్ని చెల్లించిన దేవుడు, మన కొరకు ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు, మన కొరకు శ్రమపడినటువంటి దేవుడు, మన కొరకు అవమానించబడిన అవమానించబడిన దేవుడు, మన కొరకు దెబ్బలు తిన్నటువంటి దేవుడు, మన కొరకు గాయాలు పాలైనటువంటి దేవుడు మనందరికీ దేవుడుగా ఉన్నాడు. ఎందుకు ఆయన అంత శ్రమ అనుభవించాడని అంటే, నీవు నేను చేసినటువంటి పాపానికి మనకు ఒక ఘోరమైన శిక్ష ఉన్నది. ఆ శిక్ష నుంచి తప్పించటం కొరకు యేసుక్రీస్తుల వారు శ్రమ అనుభవించి ఉన్నారు. కనుక జ్ఞాపకం చేసుకోవాలి, మనల్ని సృష్టించిన వాడు మనకున్నాడు. జగతి పునాది వెయ్యబడక ముందే మనల్ని ఆయనలో ఏర్పాటు చేసుకున్న దేవుడు మనకున్నాడు. కనుక మనం ఎప్పుడు కూడా నన్ను లెక్క చేయట్లేదు, ఆ నన్ను చూడటం లేదు, నా గురించిన ఆలోచన ఎవరికి లేదన్న ఆలోచన మనం పెట్టుకోకూడదు ప్రియమైన దేవుని పిల్లలారా. అంత మాత్రమే కాదు, క్రీస్తు యేసు మన మీద ప్రకాశించెను. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏం చేశాడు మనకంటే, ఆయన మనలోనికి వచ్చి, ఆయన మన మీదకి వచ్చి ప్రకాశిస్తా ఉన్నాడు. ఎలా ప్రకాశిస్తా ఉన్నాడు? గతంలో చీకటై ఉన్నాము, గతంలో పాపాలు చేసుకుంటూ బ్రతికాము, గతంలో మన జీవితాలు చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నవి, గతంలో మన బ్రతుకు బాగలేదు. మన బ్రతుకుని చూసి మనకున్నటువంటి అనేకమైనటువంటి చీకటి దురాత్మ సమూహపు బంధకములను చూసి ప్రభువైన యేసుక్రీస్తుల వారు మన మీద ప్రకాశించెను. ఆయన ప్రకాశించినప్పుడు మనలో, మన హృదయంలో వెలుగు పుట్టెను, మన జీవితంలో వెలుగు పుట్టెను, మన నడవడికలో వెలుగు పుట్టెను, మన బ్రతుకులో వెలుగు పుట్టెను. అనేక మందికి మనము ఒక నక్షత్రం వలె ప్రకాశవంతమానముగా ఈరోజు మనం ఉండగలిగాం ప్రియమైన దేవుని పిల్లలారా. కనుక జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన ఇంకా నా బ్రతుకు ఎలాగున్నది ఏంది, ఇంకా నేను మారటం లేదు అనేటువంటి ఆలోచన నీలో ఒకవేళ ఉన్నట్లయితే ఆయన నీ యందు ఉదయించాలని చూస్తా ఉన్నాడు, నీ యందు ఆయన ప్రకాశవంతమానముగా ఉండాలని చూస్తా ఉన్నాడు. అయితే ఆ సత్యాన్ని నువ్వు గుర్తెరగాలి. ఎవరో చెప్పితే కాదు, ప్రభు నాలోకి వచ్చాడు, ప్రభు నాలో ప్రకాశిస్తా ఉన్నాడు, ప్రభు నా నుంచి ఏదో ఆశిస్తా ఉన్నాడు, ప్రభు కొరకు నేనేదైనా చేయాలన్నటువంటి తపన నీలో ఉండగలిగితే నువ్వు అనేక మందికి ప్రకాశవంతమానముగా ఉంటావు. హల్లెలూయా. యేసుక్రీస్తు ద్వారా పరిమళ వాసన మనకు ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకప్పుడు మన నోటి మాట బాగలేదు, ఒకప్పుడు మనం నడుస్తున్న నడవడిక బాగలేదు, ఒకప్పుడు మనం చేస్తున్న పని బాగలేదు, ఒకప్పుడు మనం ఉంటున్నటువంటి స్థితి బాగలేదు. అంత కూడా ఘోరమైనటువంటి దుర్వాసన, దుష్టపు ప్రవర్తన కలిగినటువంటి వారంగా ఉన్నాము. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు వచ్చి మనందరికీ సువాసన వెదజల్లాడు. హల్లెలూయా. ఆ వాసన ద్వారా మన జీవితంలో ప్రియమైన దేవుని పిల్లలారా, తాగుడు నుంచి విడిపింపబడ్డాము, వ్యభిచారం నుంచి విడిపింపబడ్డాము, ఇదిగో దొంగతనముల నుంచి విడిపింపబడ్డాము, నరహత్యల నుంచి విడిపింపబడ్డాము, దుష్టపు బ్రతుకుల నుంచి విడిపింపబడ్డాము, ఘోరమైన స్థితిలో నుంచి విడిపింపబడ్డాము. ఈరోజు మనందరం కూడా సువాసనముగా ఉన్నాము. మంచి క్యారెక్టర్తో, మంచి ప్రవర్తన ద్వారా, మంచి బ్రతుకు ద్వారా ఉన్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలా ఇది మనకి సాధ్యమైందని అంటే ఆ సువాసన కలిగినటువంటి దేవుడు మనలోనికి వచ్చి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, క్రీస్తు మనల్ని క్షమించెను. ఆయన యేసుక్రీస్తులు వారు మనల్ని క్షమించాడు. ఘోరమైన పరిస్థితుల్లో ఉన్న మనము, ఘోరమైన పాపాలు చేసినటువంటి మనము, దుష్టపు జీవితాన్ని జీవిస్తున్న మనము, దుర్మార్గులుగా బ్రతికినటువంటి బ్రతుకులో నుంచి మనల్ని ఆయన పిలుచుకున్నాడు, ఆయన ఎన్నిక చేసుకున్నాడు, ఆయన కోరుకున్నాడు, ఆయన హక్కున చేర్చుకున్నాడు. హల్లెలూయా. కనుక ఆయన ఏం చేశాడట? మనల్ని క్షమించాడట. ఈ లోకములో మనల్ని క్షమించేటువంటి వారు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మనల్ని క్షమించెను. దేవునికి స్తోత్రం. ఎలా క్షమించాడంటే ఆయనలో అపారమైన ప్రేమ ఉన్నది, ఆ ప్రేమను చూపిస్తూ మనల్ని క్షమించాడు. దేవుడికి మహిమ కలుగును గాక.